ఈరోజు ఇంతవరకు ఎప్పుడు zee teluguలో యోగా కార్యక్రమంలో చూపించని అగ్నిసారని ఇప్పుడు చూపించబోతున్నాం. స్ట్రైట్గా నుంచున్న తర్వాత రెండు కాళ్ళ మధ్యలో ఒక అడుగు దూరం అట్లా పెట్టి నుంచుని రెండు చేతుల్ని మోకాళ్ళ పై భాగంలో పెట్టి మనం అట్లా బెండ్ అవ్వాలి. అలా పెట్టిన తర్వాత ఊపిరితిత్తుల్లో ఉన్న గాలిని మొత్తం వదిలేసి ఇప్పుడు మీరు చేతులు డొక్క మీద పెట్టుకోవక్కర్లేదు, మీకు తెలియటం కొరకు అక్కడ చేతిని డొక్క మీద పెట్టుకు చేతి చూపిస్తున్నారు. మీరు మాత్రం రెండు చేతుల్ని మోకాళ్ళ మీద పెట్టుకునే చేయాలి. గాలంతటిని వదిలేసిన తర్వాత కేవలం పొట్టన మాత్రమే లోపలికి లాక్కోవాలి, వదిలేయాలి. అట్లా ఆడించాలన్నమాట ముందుకు వెనక్కి. ఇప్పుడు గాలి రాకపోకలుండవు, గాలి వదిలేసి కుంభిస్తూ ఈ మూమెంట్ చేస్తాం. అప్పుడు డొక్క భాగం వెళ్ళి వెన్నుపూసకి ఆనినట్టుగా ప్రేగులు బాగా వెనక్కి వెళ్ళాలి, ముందుకు వస్తాయి. గాలిక కావాలన్నప్పుడు మళ్ళీ ఆపేసి మరలా రెండోసారి గాలంతటిని వదిలేసి మళ్ళీ అగ్నిసార ఇట్లా డొక్క లోపలికి లాక్కోవాలి, వదిలేయాలి, మళ్ళీ లాగాలి, మళ్ళీ వదిలేయాలి. ఇట్లా ఏడెనిమిది సార్లు, పది సార్లు, పదిహేను సార్లు, ఇరవై సార్లు కూడా అట్లా మనం చేయగలుగుతాం అన్నమాట. మళ్ళా స్ట్రైట్గా నుంచుని రిలాక్స్ అవుతారు. మరొకసారి మీరు బొజ్జు ఉందని మానవలసిన పని లేదు, మీరు అట్లా ప్రయత్నం చేస్తుంటే ప్రేగులకు మంచి వ్యాయామం అవుతుంది. ఆహారం అరగటం, జరగటం, పోషకాలు బాగా పీల్చుకోవటం, ఇవన్నీ ప్రేగులు బాగా చేయటానికి, మల విసర్జన కూడా బాగా చేయటానికి కూడా ప్రేగుల్లో మూమెంట్స్ పెరగటానికి అగ్నిసార బాగా ఉపయోగపడుతుంది. ప్రయత్నించి చూడండి.